ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు మనము రెగ్యులర్గా. ఎందుకంటే ఈ చేతుల్లోని పాదాలలోని ఎన్నో పాయింట్స్ ఉంటుంది. అందుకోసమే ఫస్ట్ ఏం చేయాలంటే చేతిని వామ్ చేయాలి. ఇట్లా 18 టైమ్స్ వామ్ చేసిన తర్వాత పైకి స్ట్రెచ్ చేసి ఇట్లా తిప్పాలి 18 టైమ్స్. తర్వాత ఈ చెవు దగ్గర ఇట్లా చేయి పెట్టి ఇట్లా షేక్ చేయాలి. తర్వాత ఈ పాయింట్స్ని ఇక్కడ 3 పాయింట్స్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటుంది. ఆ పాయింట్స్ని మీరు ఇట్లా ఇట్లా ప్రెస్ చేయాలి 18 టైమ్స్. ఆ తర్వాత ఏం చేయాలంటే ఇట్లా చేస్తున్నప్పుడు ఏమంటే స్పైన్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ రిలీవ్ అవుతుంది. ఇట్లా చేస్తున్నప్పుడు హార్ట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ రిలీవ్ అవుతుంది. ఇట్లా చేస్తున్నప్పుడు నెక్లో ఉన్న ప్రాబ్లమ్స్ రిలీవ్ అవుతుంది. ఇక్కడ పెయిన్ కిల్లింగ్ అవుతుంది. జాయింట్ పెయిన్స్ ఏదైనా ఉంటే కూడా రిలీఫ్ అవుతుంది. ఇక్కడ మనం ఇట్లా బీట్ చేస్తున్నప్పుడు లెఫ్ట్ హ్యాండ్ కొట్టినప్పుడేమో ప్యాంక్రియాస్ యాక్టివేట్ అవుతుంది. రైట్ హ్యాండ్ కొట్టినప్పుడు లివర్ యాక్టివేట్ అవుతుంది. ఇట్లా కొట్టుకున్నప్పుడు ప్యాంక్రియాస్, ఈ సైడ్ బీట్ చేసినప్పుడేమో హార్మోన్స్, ఇటు చేసినప్పుడు హార్ట్ పంపింగ్, లంగ్స్ యాక్టివేట్ అవుతుంది. చాలా మట్టుకి అన్ని పాయింట్స్ని 18 18 టైమ్స్ బీట్ చేయండి. ఇది ఈ పాయింట్ కొట్టినప్పుడు లంగ్ యాక్టివేట్ అవుతుంది. ఇక్కడేమో లింఫ్ గ్లాండ్స్ యాక్టివేట్ అవుతుంది ఇట్లా సంకలో కొట్టుకున్నప్పుడు. ఇటు కొట్టినప్పుడు సేమ్ థింగ్ బైలాటరల్ చేయాలి, ఇటు ఇటు కొట్టాలి. తర్వాత స్టమక్ కొట్టుకుంటున్నప్పుడు మామూలుగా స్టమక్లో ఉన్న పాయింట్స్ యాక్టివేట్ అవుతుంది అండ్ వేగస్ వెయిన్ కూడా సెటరైట్ అవుతుంది. సైడ్ నుంచి ఇట్లా కూడా కొట్టాలి. తర్వాత ఐ ప్రాబ్లం రిలేటెడ్ ఉంటే ఇటు సైడ్ ట్యాప్ చేయాలి, బ్యాక్ సైడ్ ట్యాప్ చేయాలి, చెవు దగ్గర ట్యాప్ చేయాలి. చేసిన తర్వాత నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఈ లెగ్స్ని ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన తర్వాత కాఫ్ మజిల్ని ట్యాప్ చేసి ఇట్లా ఇట్లా ట్యాప్ చేస్తే నీ ప్రాబ్లమ్స్, ఈ కాఫ్ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివన్నీ పోతుంది. మనం బోత్ ఎప్పుడు చేసినా కానీ బైలాటరల్ చేయాలి. మామూలుగా ఈ నోజ్ దగ్గర మసాజ్ చేస్తేనేమో లంగ్ యాక్టివేట్ అవుతుంది. చాలా మట్టుకి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ నోజ్ దగ్గర ఇట్లా మసాజ్ చేస్తూ ఉండాలి. ఐ దగ్గర మసాజ్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే లివర్ యాక్టివేట్ అవుతుంది. చెవుని రబ్ చేసుకుంటూ వెనక బీట్ చేస్తూ ఉంటే, వెనక సైడ్ ఇట్లా బీట్ చేస్తూ ఉంటే కిడ్నీ యాక్టివేట్ అవుతుంది. ఇట్లా కొన్ని పాయింట్స్ ఇవన్నీ రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఎన్నో ప్రాబ్లమ్స్కి మనము రిలీవ్ కావచ్చు.
అంటే ఏ టైంలో చేస్తారు, ఎన్నిసార్లు చేయాలి సార్?
ఇది బిఫోర్ వాకింగ్ అయినా చేయొచ్చు, బిఫోర్ యోగా అయినా చేయొచ్చు, తర్వాత ఆఫ్టర్ యోగా అయినా ఆఫ్టర్ వాకింగ్ అయినా మీరు ఇది రెగ్యులర్గా పెట్టుకుంటే 5-10 మినిట్స్ కన్నా ఎక్కువ కాదు, కానీ చాలా బెనిఫిట్ అవుతుంది దీంతో. ఈ చిన్న చిన్న టిప్స్తోని ఎన్నో ప్రాబ్లమ్స్ రిలీవ్ చేసుకోవచ్చు మనం.
మార్నింగ్ కానీ నేను మా టైం కుదిరినప్పుడు
ఎప్పుడైనా కుదిరినప్పుడు చేసుకోవచ్చు ఇది.
టైం అంటే ఏం లేదు.
టైం అంటే ఏం లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. అన్నం తిన్న వెంటనే మాత్రం వద్దు. ఒక 1 అవర్ అట్లా గ్యాప్ ఇచ్చుకుని చేసుకుంటే it's better.